లైవ్కి రండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. చేయండి, లైక్ చేయండి. హిందూ మతానికి బూజు పట్టింది ఫ్రెండ్స్. ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు అప్పుడు గుర్తుకొస్తాయి మనకు సనాతన ధర్మాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు. అంతవరకు మనకు గుర్తుకు రావు. మన వాళ్ళు పరాయి మతాలకు ఎగబడుతుంటే పళ్ళు ఇకిలించి ఈ అని చూస్తున్నాం. ఏదన్నా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు అప్పుడు యూనిటీ ఏర్పడి అది ఇది అని మీడియా ముందుకొచ్చి వాగడం, ఉత్త సొల్లు తప్పితే ఏం ఉండదు. తర్వాత పట్టించుకునే నాదుడే ఉండడు. ఇలా మనం తయారయ్యబట్టే హిందూ మతానికి బూజు పట్టింది. ఆ బూజు దులపడానికి ఏ పురాణ పురుషుడో రావాలి. ఎప్పుడొస్తాడో ఏమో. ఒకప్పుడు ప్రతి పల్లిలో కూడా నమో వెంకటేశ పాట రామాలయంలో వినిపించేది. ఇప్పుడు ఎక్కడ వినపడుతుంది? అది కూడా బ్రహ్మకాలంలో 4 గంటలకే వినిపించేది. ఇప్పుడు పాటలు పెట్టేవాళ్ళు లేరు, గుడికి వెళ్ళడం కూడా బరువు అయింది. పరాయి మతస్థులు ఏదన్నా ఆశ చూపించే వాళ్ళ మతాలకి వెళ్ళడము, మన కట్టుబొట్టు వ్యవహారాలన్నీ కాలరాసి ముండ ముసుగులు వేసుకొని అక్కడ ప్రార్థనలు చేయడం, ఇదంతా మన హిందూ మతానికే చెల్లుతుంది. మనం పరాయి మతాలకు వెళ్ళినట్టు ఏ మతంలో ఉండే వాళ్ళన్నా మన మతానికి వస్తున్నారా? రారు. మన దేవుళ్ళను, మన హిందూ మతాన్ని, మన ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఏదో ఒకటి జరిగినప్పుడు దాన్ని పట్టుకొని హిందూ మతాన్ని గురించి గొప్పగా చెప్పడం, వాగడం ఇదంతా కాదు.
మనం ఇస్తే ఎంతోమంది సేవ చేసేదానికి గోప బాలకులు వస్తారు కదా. అప్పుడు అక్కడ వాళ్ళే నెయ్యి తయారు చేసి ఆ గోవుల నుంచి పాలు కాచితే వచ్చిన స్వచ్ఛమైన నెయ్యిని లడ్డూలో కలపచ్చు కదా. అలా ఎంతోమంది గోవులను కూడా స్వామివారికి దానాలు చేస్తారు కదా. ఎక్కడా కొనుక్కొని రావడం, అది మళ్ళా కల్తీ నాసిరకము అని ఇవన్నీ వాదనలు చేయడం, ఇది ఎంత మటుకు సమంజసం? మనమే గోపోషణ ఏర్పాటు చేసి స్వచ్ఛమైన నెయ్యి లడ్డూలో కలపచ్చు కదా. అలా నెయ్యి కొనే డబ్బులు వీటికి ఖర్చు పెట్టొచ్చు కదా, కొంతమందికి ఉపయోగపడుతుంది అక్కడ. అలాగే హిందూ మతం తరపున ప్రతి పంచాయతీకి ఒక ప్రార్థనా మందిరం ఏర్పాటు చేయాలి. ఆ ప్రార్థనా మందిరంలో సనాతన ధర్మాలేంటి, ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి, హిందూ మతం అంటే ఏంటి, భగవద్గీత, ఈ సారాంశాలన్నీ కూడా మనము క్షుణ్ణంగా ప్రజానీకానికి తెలియజేయడానికి ప్రతి పంచాయతీకి ఒక ప్రార్థనా మందిరం గిన ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ మందిరానికి వచ్చి అక్కడ ఒక గ్రంథాలయము, ఆ గ్రంథాలయంలో మన పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు, భగవద్గీత, మన హిందూ మతానికి సంబంధించినటువంటి బుక్స్ అక్కడ ఏర్పాటు చేస్తే అక్కడ కొంతమంది చదువుతారు, కొంతమంది ఆ ప్రార్థనా మందిరంలో గురువు చెప్పినట్టు వింటారు. దేవాదాయ శాఖకు వచ్చే డబ్బులు ఇలాంటి వాటికి ఖర్చు పెడితే హిందూ మతం డెవలప్ అవుతుంది. ఇప్పుడు బుక్స్ లేవు పల్లెల్లో, సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు, హిందూ మతం అంటేనే కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. వేదాలు, ఉపనిషత్తులు పల్లెల్లో ఉండే వాళ్ళకు ఏం తెలుస్తాయి? ఎవరో ఒకరు మీడియా ముందుకు వచ్చి ఓ లెక్చర్లు ఇవ్వడం కాదు, ఇలాంటివన్నీ ప్రజానికానికి తెలియపరచాలి. అప్పుడే హిందూ మతం కూడా కొంచెం డెవలప్ అవుతుంది. అలా కాకుండా మనమేదో ఒక సందర్భాన్ని పట్టుకొని ఓ లెక్చర్లు ఇవ్వడం, అప్పుడు గుర్తుకొస్తుంది వాళ్ళకి హిందూ మతం. ఈ పట్టిన బూజు దులపడానికి ఏ పురాణ పురుషుడు అవతరిస్తాడు?
లైవ్కు ఒక్కరు రావడం లేదు ఫ్రెండ్స్. హిందూ మతము రోజు రోజుకి దిగజారిపోతుంది. పల్లెల్లో ముఖ్యంగా హిందూ మతం తెలియదు, సనాతన ధర్మాలు తెలియవు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు. పురాణాలంటే అంతో ఇంతో తెలుసు కానీ మిగతాటి ఏమీ తెలియవు ఫ్రెండ్స్. అందువల్ల హిందూ మతం డెవలప్ కావాలంటే ఏమేం చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి, హిందూ టెంపుల్స్కి ఇంత డబ్బులు వస్తున్నాయి కదా, డెవలపింగ్ కోసం మనము వాటిని ఉపయోగించాలి. ప్రతి పల్లెల్లోనూ రామాలయం టెంపుల్స్ ఈ కొత్తగా కట్టుకునే వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు, సంతోషము. అవే కాకుండా ఒక ప్రార్థనా మందిరాలు లాంటివి ఏర్పాటు చేసి అసలు హిందూ మతము, మన ధర్మాలు, మన సనాతన ధర్మము, మన వేదాలు, మన ఉపనిషత్తుల గురించి తెలుసుకోవాలి ప్రజలు. చదువుకున్నా కూడా ఉపనిషత్తులు తెలియదు, వేదాలు తెలియదు, పురాణాలు కూడా తెలియదు. కాకపోతే మన హిందువులే. కొంతమంది నాస్తికులు మళ్ళా మనల్ని తప్పు పట్టడం, రాముడు ఇలా చేశాడు, ఈశ్వరుడు అలా చేశాడు, వాళ్ళు చేస్తే క్రైమ్ కాదా, మనం చేస్తే క్రైము, వాళ్ళు చేస్తే లోక కళ్యాణమా, ఇలాంటివన్నీ మళ్ళా వాదించడం. అది ఒక విధంగా మన హిందూ మతాన్ని ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని హిందూ మతాన్ని మనము ప్రాచుర్యంలోకి తీసుకురావాలి. ఒక ఐకమత్యం కూడా లేదు ఫ్రెండ్స్. ఎందుకు అలా తయారైపోయారు? ఎవరు మత మిగతా ఇతర మతాల్లో తీసుకుంటే వాళ్ళ మతాల మీద వాళ్ళు చూపిస్తున్న ఇంట్రెస్టు మనం చూపించడం లేదు. అది కూడా మన వీక్నెస్, మన మైనస్. ఒక సిచ్యువేషన్ బట్టి మనం దాన్ని పట్టుకొని ఆ 4 రోజులు ప్రాకులాడడం కాదు.
హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ముందుకు తీసుకెళ్ళడానికి ఆ ప్రాసెస్ ఏంటి అనేది కూడా కొత్తగా ప్రవేశపెట్టాలి. సామాన్యులకు కూడా తెలిసే విధంగా ప్రతి పంచాయతీకి ఒక ప్రార్థనా మందిరం ఉంటే మనం తెలుసుకుంటాం ఫ్రెండ్స్ హిందూ మతం గురించి. మనకేదో ఒక సందర్భం గుర్తు జరిగినప్పుడు అప్పుడు మనకు దేవుడు గుర్తుకొస్తాడు. మిగతా టైంలో దేవుడు గుర్తుకు రాడు. రాముడు రాడు, కృష్ణుడు రాడు, వెంకటేశ్వర స్వామి రాడు.